గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవి, 7లో గురువు, లాభ కేతువు. దైవానుగ్రహం బ్రహ్మాండంగా ఉంది. దైవానుగ్రహంతో విజయాలు లభిస్తాయి. అదృష్టయోగం సూచితం. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. సరైన ప్రణాళికల ద్వారా విజయం సాధించండి. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. అధికార పదవీ లాభాలున్నాయి. పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సృజనాత్మకతతో పనిచేస్తే సాధికారతను సాధించడానికి వీలు కలుగుతుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. బాధ్యతాయుతంగా ప్రవర్తించి మరిన్ని శుభ ఫలితాలు సాధించాలి. ఓర్పు చాలా వరకు మేలు చేస్తుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సంయమనాన్ని పాటిస్తూ వివాదాలకు దూరంగా ఉంటూ శాంతంగా చక్కగా మీరు సాధనలో ముందుకు సాగాలి. లక్ష్యం నెరవేరే వరకు కృషిని కొనసాగించాలి. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. అలాగే వ్యాపారంలో అశ్రద్ధ వహించవద్దు, శ్రద్ధ వహించాలి. పొరపాటు జరిగితే ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను 1కి 2 సార్లు పునఃసమీక్షించుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. వారం చివరి భాగంలో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. మంచి వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
ఈశ్వరారాధన, ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేస్తే సంపదలు సమకూరుతాయి.